ఓం నమ శివాయ. కార్తీక పురాణం ఇరవయో అధ్యాయం. పురంజయుడు దురాచారుడవుట. జనక మహారాజు చాతుర్మాస్య వ్రత ప్రభావము వినుడి పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకను వినవలయనుండి కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యమున ఇంకను విశేషములు గలవా అను సంశయం కూడా కలుగుచున్నది. ఈ నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థునిగా చేయుము అనడు. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసంతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్య మహామునికి అత్రి మహామునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు. దానిని వివరించెదను, ఆలకించుమని కథా విధానమును ఇట్లు వివరించిరి. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రిముని, నీవు విష్ణు వంశీ అందు పుట్టినావు. కార్తీక మాస మహత్యము నీకు అమూలాగ్రమున తెలియను, కాన దానిని నాకు వివరింపము అని కోరను. అంత అత్రి మహాముని, కుంభ సంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమొకటి ఉత్తమమైనది. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదముతో సమానమైన శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అట్లనే శ్రీమన్నారాయణ కంటే వేరు దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమున నదిలో స్నానం చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానం చేసినను కలుగు ఫలితము అపారము. ఇందుకొక ఇతిహాసం విను. త్రేతాయుగమున పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేస్తూ ఉండెను. ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పరిపాలించును. అట్లుండా కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతను రాజ్యాధికారము గర్వం చేతను జ్ఞానహీనుడే దుష్టబుద్ధి గలవాడై దయా దాక్షిణ్యాలు లేక దేవబ్రాహ్మణ సామాన్యములు లాక్కొని పరమలోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకుని వచ్చిన ధనమును సగం వాటా తీసుకొనుచు ప్రజలను బీతావహులను చేయుచుండెను. ఇటుల కొంతకాలం జరుగగా అతని దౌష్ట్యములు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ, టెంకాణ, కొంకణ, కళింగాది రాజుల చెవులు పడినది. వారు తమలో తాము ఆలోచించుకుని కాంబోజరాజును నాయకునిగా చేసుకుని రథ, గజ, తురగ, పదాతి సైన్య బిల్వాన్వితులై రహస్య మార్గం వెంట వచ్చి అయోధ్య నగరంను ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధం చేసి యుద్ధమునకు సిద్ధపడి అయోధ్య నగరమును ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకుని పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉండెను.
అయినను ఎదుటి పక్షము వారు అధిక బల బలాన్వితులు చెందటం వల్ల, తాను బలహీనుడిగా ఉండటం వల్ల విచారించి ఏమాత్రము భీతి చెందక శస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురుకు పురికొల్పి చతురంగ బల సమేతమైన సైన్యముతో యుద్ధ సన్నిధుడై వారిని ఎదుర్కొని బేరీ మ్రోగించి సింహనాదము గావించుచు మేఘములు గర్జించినట్లుగా హుంకరించి శత్రు సైన్యములపై బడిను. వింశాధ్యాయము ఇరవయో రోజు పారాయణ సమాప్తం. ఓం నమః శివాయ.